నువ్వు ఓడిపోయిన ఎమ్మెల్యే, నువ్వే ఛాలెంజ్ ఇచ్చినావు. మా కిషన్ రెడ్డి గారు లేఖలు రాసిండు, ఈ రాష్ట్ర ప్రభుత్వము అప్పుడున్నటువంటి మా ప్రభుత్వము క్లియరెన్స్ ఇవ్వకపోవడం వల్లనే పనులు ఆగినాయి. మా కిషన్ రెడ్డి గారు లేఖ రాస్తూ నాలుగు చెప్పిండు, జక్రాన్పల్లి చెప్పిండు, ఆదిలాబాద్ చెప్పిండు, మన వరంగల్లో నిన్న మొన్న శంకుస్థాపన చేసినటువంటి మమనూరు చేసిండు, అది ఇంకొకటి భద్రాద్రి ఆ జిల్లా భద్రాచలం. నాలుగుట్లో నేను ఆనాడే చెప్పిన, కేవలం ఒక వరంగల్ స్థానిక శాసనసభ్యులైనటువంటి పాయల్ శంకర్ గారు ఒక సంవత్సరం పూర్తి చేసుకున్నారు. ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఎమ్మెల్యే గారిని సూటిగా ప్రశ్నిస్తున్నా. అంటే ఏం చేయలేదంటే మంచిగా ఉంటుంది, మేం చేసిన పనులు కూడా నువ్వు నేను చేసిన చెప్పుకోవడం సిగ్గుచేటు. అందుకొరకే అది నీకు పుట్టుకతో వచ్చినటువంటి విద్య ఎమ్మెల్యే గారు. కనీసం మా జిల్లా ఉపాధ్యక్షుడు నారాయణ గారు చెప్పిండు, అమృత్ పథకం కింద మేము మంజూరు చేసింది 320 కోట్ల రూపాయలు ట్యాంకులకు మరియు అండర్ డ్రైనేజ్ సిస్టమ్కు తెచ్చింది మేమే అని చెప్పి ప్రొసీడింగ్లతో సహా ఆ రోజే మా జిల్లా ఉపాధ్యక్షుడు నారాయణ గారు చూసిండు. దాన్ని మేము మళ్ళా సోషల్ మీడియాలో పెట్టినాం. 25/2023 ఇంత క్లియర్గా ఉన్నప్పుడు కూడా అబద్ధాలు ఎందుకు?